Hi everyone, welcome to our channel. డిఎస్సికి సంబంధించి మనకి సెకండ్ ఇయర్ జువాలజీలో యూనిట్ థర్డ్ ఏలో మనకి కోరి వలయం కనిపిస్తుంది. అసలు ఈ కోరి వలయం అంటే ఏంటంటే కాలేయానికి రేఖిత కండరానికి మధ్య జరిగే గ్లూకోజ్ ద్వంద్వ రవాణాను కోరి వలయం అంటారు, ఆర్ కోరి సైకిల్. అంటే మనం స్పీడ్గా వర్క్ చేస్తున్నప్పుడు మనకి ఆక్సిజన్ సరిపోక మన బాడీలో ఉన్న కండరాలు అవాయు శ్వాసక్రియ ద్వారా శ్వాసక్రియను జరుపుకుంటాయి. ఆ అవాయు శ్వాసక్రియలో మనకి లాక్టిక్ ఆమ్లం రిలీజ్ అవుతుంది. ఈ లాక్టిక్ ఆమ్లం కాలేయానికి చేరి అక్కడ పైరువిక్ ఆమ్లంగా మార్చబడుతుంది. అక్కడ నుంచి గ్లూకోనియోజెనిసిస్ ద్వారా గ్లూకోజ్ ఏర్పడుతుంది. అయితే విరామ సమయంలో గ్లైకోజెనిసిస్ ద్వారా గ్లూకోజ్ అనేది గ్లైకోజన్గా మార్చి నిల్వ చేయబడుతుంది. ఈ విధంగా రేఖిత కండరానికి కాలేయానికి మధ్య గ్లూకోజ్ వలయం అనేది జరుగుతూ ఉంటుంది. రెండు సార్లుగా తిరిగి తిరిగి జరుగుతూ ఉంటుంది. దీన్నే మనం కోరి వలయం అని పిలుస్తాం. ఇది ఇంపార్టెంట్. ఇక్కడ క్లూ ఏంటంటే రీని రేఖిత కోని కాలేయంలా గుర్తుపెట్టుకోండి. Keep watching. Thank you.